అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో గుర్తు తెలియని మహిళ మృతదేహాన్ని స్థానిక పోలీసులు గుర్తించారు. రాజుగారి బంజారీ జంక్షన్లో సంఘటన తెలుసుకున్న స్థానిక పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే మహిళ మృతదేహంపై బట్టలు లేకుండా ఉందని గమనించారు. తరువాత క్లూస్ టీం జాగిలాన్ని తీసుకువచ్చి చుట్టుపక్కల పరిశీలించారు. అయితే సర్కిల్ ఇన్స్పెక్టర్ చెప్పిన సమాచారం మేరకు ఈమెను 13వ తారీఖు రాత్రి ఎక్కడో హత్య చేసి 14వ తారీఖున బంజార్ జంక్షన్లో పడేసి ఉంటారని, పెట్రోల్ పోసి కాల్చినట్లుగా స్థానికులు పోలీస్ సిబ్బంది గమనించారు. అయితే ఈమెను 3 రోజుల పాటు ఐస్లో భద్రపరిచి ఈలోగా తమ వారు ఎవరైనా రాకపోతే అప్పుడు తగిన చర్యలు తీసుకుంటామని సిఐ చెప్పారు. అయితే ఈ ప్రాంతం నేషనల్ హైవే అవడం వల్ల ఎక్కడో హత్య చేసి చుట్టుపక్కల ప్రాంతాలకు తీసుకువచ్చి పడేయడం పోలీసులకు చాలా ఇబ్బందిగా తయారైంది అని పలువురు వాపోతున్నారు.
8 గంటల సమయంలో జంగాలపాలెం గ్రామం, సబ్బవరం మండలం, బంజరి వద్ద సిద్ధార్థ కోలిఫారం పోవు మట్టి రోడ్డు మీద ఒక మహిళ మృతదేహము కనిపించిందండి. దాన్ని నిన్న వర్షాలు పడడంతో ఈ కరెంట్ లైన్స్ ఎక్కడైనా తెగిపోయినాయా లేకపోతే ఏమైనా చూడడానికి లైన్ మ్యాన్ గారు మరియు ఈ గ్రామస్తుడు అయిన ఒక వెంకటరమణ ఇద్దరు అలా చూస్తున్నారు. అక్కడ ఒక స్త్రీ మృతదేహం కనిపించింది. సుమారు 25 నుంచి 30 ఏళ్ళు ఉంటాయి. ఆమెపై సగం కాలిన గుర్తులున్నాయి. ఆమె ఒంటి మీద ఒక నైటీ ఉంది, ఒక ఎరుపు రంగు బ్రా ఉంది, ఒక అండర్వేర్ ఉంది, మరియు రోల్డ్ గోల్డ్ నల్లపూసల దండ ఒకటి, చెవుదిద్దులు రోల్డ్ గోల్డ్ ఇవన్నీ ఉన్నాయండి. దాంతో వీళ్ళేమో వెంటనే గ్రామ సర్పంచ్ గారికి ఫోన్ చేశారు. వెంటనే గ్రామ సర్పంచ్ గారు అక్కడికి వెళ్ళి చూశారు. చూసిన తర్వాత సుమారు 10 గంటలకి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ ఇవ్వగానే దాన్ని సబ్బవరం సిఐ గారు హత్య కేసుగా నమోదు చేసి ఎఫ్ఐఆర్ జారీ చేసినారు. వెంటనే సీన్ ఆఫ్ అఫెన్స్ కి, నేరస్థానానికి ఎస్పీ గారు, ఇద్దరు అదనపు ఎస్పీలు మరియు క్లూస్ టీము, ఆర్ఎఫ్ఎస్ఎల్ నుంచి ఇద్దరు ముగ్గురు సైంటిస్టులు అందరూ వచ్చారు. అలాగే డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది. అక్కడ లభ్యమైన వివిధ రకాలైన వస్తువుల్ని క్లూస్ టీం వాళ్ళు కలెక్ట్ చేశారు. వాటిని అనాలిసిస్ పంపిస్తున్నాం. అయితే ఇక్కడ లభ్యమైన వాటితో మనం ముందుగా ఆ మహిళ ఎవరు అనేది గుర్తించాల్సిన అవసరం ఉన్నది. దాంతో వివిధ టీమ్స్ ఫార్మ్ చేశారు ఎస్పీ గారు. ఆయన ఆధ్వర్యంలో చెరుకు వైపు అన్ని వైపులకి ఆ క్లూస్ పట్టుకొని మేము వెతుకుతున్నాము. ముందు ఆ మహిళ తాలూకా ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ అయిపోతే ఆ తర్వాత ఆమెను ఎవరు చంపారు అనేది ఆటోమేటిక్ గా తెలిసిపోతుంది. కాబట్టి ఆ దిశలో మేము ఉన్నాము. ఈ సందర్భంగా మీకు, ప్రజలకు మా ఎస్పీ గారు ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, మీరు కూడా సహకరించండి. ఎవరైనా ఈ మధ్య ఒక 25 నుంచి 30 ఏళ్ళ మహిళ ఏమైనా ఎక్కడైనా మిస్ అయిందా, ఆ క్లూస్ కూడా రేపు మీకు కొన్ని పేపర్లు పెడుతున్నాము. ఎందుకంటే కొంత కాలిపోయింది, అయినా సరే ఫేస్ బాగానే వచ్చింది. అవి మేము సర్క్యులేట్ చేస్తున్నాము. అవి మీకు కూడా ఇస్తాం, మీరు కూడా సర్క్యులేట్ చేయండి.